స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా మీకు స్తోత్రం. జీవాధిపతి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా స్తోత్రం, స్తోత్రం. మమ్మలను పరిశుద్ధపరుస్తున్న మా గొప్ప తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం, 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 స్తోత్రం. బలవంతుడైన దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. వేల్పులలో ఘనుడా మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన నిత్య ఆడబడుతున్న మా పరమ తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మరొక దినాన మీరు మాకు అనుగ్రహించిన స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, ఓ నీ సన్నిధిలో నాటబడేటట్లుగా మమ్మల్ని అందరినీ ఉంచినందులకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యంగ్ ఆర్మీ టీంలో ఉన్నటువంటి దైవ సేవకులందరినీ బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులు పాస్టర్ సజీవ్ గారు వారికి అనుగ్రహించిన కుటుంబాన్ని, పరిచర్యను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులు సాల్మనయ్య గారు వారికి అనుగ్రహించిన పరిచర్లన్నిటిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులు శైలేష్ గారు వారికి అనుగ్రహించిన కుటుంబాన్ని బట్టి, వారి పరిచర్యను బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం. దైవజనులు యేసేపు గారు వారికి అనుగ్రహించినటువంటి పరిచర్లు, వారి తండ్రి గారికి అనుగ్రహించినటువంటి పరిచర్యను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీ పనులు భుజం మీద వేసుకుని అయ్యా కష్టపడుతూ నిత్యము నిన్ను స్తుతించే మహిమ కలిగిన పరిచర్యలో వాడబడుతున్నటువంటి ప్రియకుమారుడు దానియేలు గారు వారికి అనుగ్రహించినటువంటి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
దైవజనులు అయ్యా ఇదిగోండి ప్రభా మా ప్రియులు నాయన మీకు స్తోత్రం. నరేష్ గారిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఓ గలగుడులో పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు అయ్యా జీవరత్మన్న వారికి అనుగ్రహించిన కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రం, పరిచర్యను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా రాజపట్నంలో దేవుని పరిచర్యలు కొనసాగించబడుతున్న దైవజనులు ఓ నాయన యోహాన్ గారు వారికి అనుగ్రహించిన కుటుంబాన్ని బట్టి వారి పరిచర్యను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులు జక్రే గారు వారికి అనుగ్రహించిన పరిచర్య వారి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులు శేఖర్ గారు బట్టి వారికి అనుగ్రహించిన పరిచర్యను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులు అయ్యా పాడేరు ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో ప్రభా మీ పరిచర్యలు కొనసాగించబడుతున్న దైవజనులు ఓ యోబు గారు వారికి అనుగ్రహించిన కుటుంబము పరిచయ స్తోత్రం, స్తోత్రం. క్రీస్తు నామం ఎరుగని చోట క్రీస్తును ప్రకటించాలని మిక్కిలి ఉద్దేశంతో ఓ తండ్రి ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తున్నటువంటి దైవ సేవకులందరిని బట్టి ప్రభా మీ సన్నిధిలో ఓ కృతజ్ఞ స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా మినిస్ట్రీ హోసన్నా మినిస్ట్రీకి అనుగ్రహించిన ఓ విశ్వాసులను బట్టి సేవకులను బట్టి అయ్యా ప్రతి పనిని ప్రభా ప్రతి పనిముట్టును బట్టి మీకు సన్నిధిలో ప్రార్థిస్తూ స్తుతిస్తూ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తెనాలి పరిచర్ల ప్రాంతాల్లో దేవుని చేత వాడబడుతున్న దైవజనుల విశ్వాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సాగరం స్తోత్రం. ఆనందాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఎర్రగొట్లపాలెం మోషాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులు టైటస్ అన్నను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. వంటి ఐక్యతతో మమ్మల్ని అందరినీ బలపరుస్తున్నటువంటి అయ్యా చిన్నకాప స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాలం ప్రభావ మమ్మల్ని అందరినీ మీరు బలపరుస్తున్నందులకై స్తోత్రం, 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 స్తోత్రం. భీమవరం ఇస్తున్న బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. WCM దైవజనులు కిరణ్ పలాయ్ గారిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పాలచర్లు పరిచయం చేస్తున్నటువంటి దైవజనులు గ్రేస్ విక్టర్ గారిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. వారికి అనుగ్రహించిన బైబిల్ ఇన్స్టిట్యూట్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. విశ్వాసుల కుటుంబాలను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులు పెద్దవారు వినయ్ కుమార్ గారిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా చెరుకోట స్థానిక సంఘం CBCNC Baptist సంఘాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అనుబంధ గ్రామాలను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆత్మీయులు ప్రియులు జాజ్మల్ రాయ్ గారిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సిఆర్ గారు పిలుపు గారిని బట్టి మీకు స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, సభలలో సహకరిస్తున్న బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్త్రీల సమాజాన్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సంఘ పెద్దలను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యూత్ వారిని బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రియ తల్లులందరిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సండే స్కూల్ పిల్లల్ని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. చెరుకు వాళ్ళ పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులందరిని బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉండి మండలంలో పరిచర్య చేస్తున్నటువంటి సేవకులందరిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో సేవ చేస్తున్నటువంటి ప్రభా దైవ సేవకులందరిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆంధ్ర రాష్ట్రంలో సేవ చేస్తున్నటువంటి దైవ సేవకులందరిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకుల కుటుంబాలు వారి యొక్క ఓ ప్రభా వారి పరిచర్యను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. రాబోతున్న దినాల్లో పరిచర్యను విస్తరింపజేస్తున్నందుకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మారు మనసు లేని వారికి మారు మనసు అనుగ్రహిస్తున్నందులకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు మీరు అనుగ్రహించున్నందులకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం. తాగుబోతులు మీరు మార్చుచున్నందులకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం. వ్యభిచారులు మీరు మార్చబోతున్నందులకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఎమ్మెల్యే గారిని బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎంపీ గారిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నటువంటి ప్రభా మీకు స్తోత్రం, స్తోత్రం. ఇదిగోండి ఆయన బిడ్డలను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలను బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చదువుతున్న బిడ్డలను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప కార్యాలు మీరు చేయబోతున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, జీవాధిపతి ఆ దైవమా మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాలమే మరొక పర్యాయం ఇదిగోనైనా ఈ లైవ్ ద్వారా ఓ ప్రభా సేవకుల కొరకు, విశ్వాసుల కొరకు, మా ఆత్మీయుల కొరకు, మా బిడ్డల కొరకు మేము ప్రార్థించి వేడుకోవడానికి మరొక చక్కటి నైనా దినాన్ని మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి వందనాలు. నిత్యమైన కృపతో మాకు వాత్సల్యత చూపించగలిగిన గొప్ప దేవుడు స్వామి మీకు స్తోత్రం. ఉదయమే మీ కృపతో మమ్మల్ని బలపరుచున్నందుకు కృపనివ్వండి. ఈ సమయంలో ఓ నాయనా ఎంతమంది అయితే బలహీనులు ఉన్నారు వారందరినీ మీరు బలపరచండి నాయన. ఆరోగ్యాన్ని ఇవ్వండి, క్షేమాన్ని ఇవ్వండి. ప్రాముఖ్యంగా తండ్రి దేశ విదేశాల్లో పనిచేస్తున్న బిడ్డలను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన.
ఆర్థికపరమైన పరిస్థితుల నుంచి విడుదల కలుగు చేయండి. సంపూర్ణ మీ చిత్తం నెరవేర్చండి నాయన. ఆ దేశాల్లో బిడ్డలు ఎన్ని దినాలు ఉండబోతున్నారు, అన్ని దినాలు కూడా విశేషమైన కృపనివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, క్షేమాన్ని ఇవ్వండి. ఇజ్రాయేల్ చిన్న అట్టి నమ్మకత్వాన్ని మా బిడ్డలందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉదయకాలం అంతా నీ కృపతో నింపండి నాయన. మీ కృప మాకు ఉదయకాలం కావాలి నాయన స్వామి. అయ్యా, ఈ ఉదయం అంతా మీ కృపతో విశేషమైన బలము చేత మమ్మల్ని నింపండి స్వామి. అయ్యా, ఇదిగోండి ప్రభా, సేవ చేస్తున్న సేవకులను బట్టి వందనాలు. ప్రాముఖ్యంగా ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తున్న సేవకులు, వారి కుటుంబాలను బట్టి, వారి ఆరోగ్యాలను బట్టి ప్రభా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, అయ్యా, నిత్యమైన కృపతో వాత్సల్యత చూపిస్తూ నాయన, అయ్యా ఇదిగో ప్రభు బలహీనతలతో కూడా నిన్ను మహిమపరచగలిగినటువంటి నాయన విశేషమైన కృపనివ్వండి, ఆరోగ్యంతో నింపండి, క్షేమకరమైన స్థితిని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నీ సన్నిధి మాకు కావాలి నాయన. ఏజెన్సీ ప్రాంతంలో పరిచర్య చేస్తున్న సేవకులు, వారి కుటుంబాలు, వారి సంఘాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. సహకరిస్తున్న బిడ్డలను బట్టి ప్రభావ మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. కృపతో నింపండి స్వామి. అనేక మంది ప్రభా పట్టపడాలి నాయన. ఇంకా అనేక మంది నుండి తెలుసుకోవాలి నాయన. అనేక మంది ప్రభా లోకంలో నుంచి ప్రత్యేకించబడాలి స్వామి. అయ్యా, ఇంకను లోకంలో ఉన్న వారు చాలామంది ఉన్నారు. అయ్యా, అనేక మంది ప్రభా నేను తెలుసుకుని నీలో అంటకట్టబడిన ఆయన నీలో సాగిపోయే గొప్ప కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. కొన్ని వేల కిలోమీటర్లు పరిచర్య చేస్తున్నారు నాయన. నడుచుకుంటూ కాలినడకన పరిచర్య చేస్తున్న వాళ్ళు, అయ్యా బైకుల మీద పరిచర్య చేస్తున్న వాళ్ళు, కార్ల మీద పరిచర్య చేస్తున్న సేవకులు, వారి కుటుంబాలు బట్టి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నీ సన్నిధిలో ప్రభా వారు ప్రభ చేస్తున్న పరిచర్యకు ప్రతిఫలముగా అయ్యా ఇహమందును పరమందును ప్రభు వారికి 100 రెట్లు అయ్యా మీరు ప్రతిఫలం మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా సహోదరుడు ఆయన ఎదుర్కొన్న ప్రభా పాల్ దినకర్ని బట్టి ప్రభా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. విరామం లేని పరిచర్యని కుమారుడు నాయన ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో చేస్తూ ఉండగా స్వామి విశేషమైన కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. కుమారుడు ఎక్కడైతే ప్రభా పరిచర్య చేస్తున్నాడో ఆ ప్రాంతం అంతా కూడా మీ అగ్ని ప్రాకారంగా మీరు నిలిచిన ఆయన రాబోతున్న దినాల్లో గొప్ప పరిచయంలో సువార్త ప్రకటిస్తూ అనేక విశేషమైన కృపనిచ్చి అయ్యా ఎక్కడ కూడా ప్రభా బిడ్డలు ప్రభా కలత చెందకుండున్నట్లుగా అయ్యా నీలో సాగిపోయే గొప్ప మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం.
ప్రార్థన చేస్తున్నాం. నీ కుమారుడు కూడా ప్రభా నీ సన్నిధిలో ఇదిగో నాయన ఖర్చు అవుతూ ఉన్నాడు స్వామి. అయ్యా అనేక పర్యాయాలు ఇదిగో నాయన అయ్యా సిగ్నల్స్ లేని ప్రాంతాలలో నాయన అయ్యా ఇదిగోని ప్రభా దారి కనబడి బిడ్డతో మీరు మాట్లాడండి, బిడ్డను దర్శించండి, అనేక మందికి దీవెనకరంగా మీరు మార్చమని కుమారుడు హృదయంలో మీరు పెట్టిన పంటను బట్టి వందనాలయ్యా. నీ కుమారుడు ద్వారా నాయన ప్రతి సంవత్సరం ఇదిగో ప్రభా అనేక పర్యాయాలు ఆ పరిసర ప్రాంతాలు అయినా మీరు ప్రభా నీ సేవకుని ద్వారా ద్వారం తెలిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. పర్యటిస్తూ ఉండగా నాయన అయ్యా విశేషమైన కృపను ఇవ్వండి. అనేక మందిరాలు కట్టబడాలని అయ్యా నీ కుమారుని ద్వారా ప్రభా అనేక మందిరాలు కట్టబడడానికి నీ ద్వారా అయ్యా అనేక మంది పట్టబడాలని ఆయన ఇంకా క్రీస్తుని తెలుసుకొని అయ్యా కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభా జిల్లాల రాజేష్ గారిని బట్టి ప్రభా చేస్తున్నారు స్వామి, వారిని బట్టి కూడా ప్రభా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నావు నాయన. అయ్యా ఇదిగో నాయన అనేక పర్యాయాలు ఆ ప్రాంతాలకు వెళ్తున్నాయన అనేక క్రీస్తుని ప్రకటిస్తూ ఉండగా నాయన వారు కూడా విశేషమైన కృపనివ్వండి అయ్యా. అనేక మంది నాయన ఇదిగో ప్రభా ఈ ప్రాంతాల్లోనే కాక ఇదిగో ప్రభా ఆ ప్రాంతాలకు వెళ్ళి నాయన ఎరగని చోటకు వెళ్ళి క్రీస్తుని ప్రకటించి పరిచయం చేసి రావడానికి మీ కృపా ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. మీ కృపతో నింప ప్రభా చెడి ప్రభా చెడి బ్రతుకుతూ ఉన్నారు వారందరూ కూడా పట్టబడిన ఆయన లోకం మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఇదిగోండి ప్రభా రాబోతున్న దినాల్లో డిసెంబర్లో ప్రభా అనేక మంది నాయన నానా రకాలైనటువంటి వ్యర్థమైన ఖర్చులు పెడతారు స్వామి. అట్లాంటి ఖర్చులు మానుకుని నాయన ఇదిగో ప్రభా ఆ ప్రాంతాలకు వెళ్ళి నాయన సత్య సువార్తను ప్రకటించి అయ్యా వారి మధ్యలో క్రిస్మస్లు చేయడానికి అయ్యా పెడుతూ ఉన్నారు స్వామి. వారందరూ మనసు మార్చండి నాయన. డెకరేషన్ ఖర్చులని ప్రభా వేలకు వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉండగా నాయన తండ్రి సత్య సువార్తను ప్రకటించగలిగిన గొప్ప మనసును మా బిడ్డలందరికీ మీరు పుట్టింపు చేయమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఇదిగోండి ప్రభా ప్రాముఖ్యంగా నా తండ్రి ఎంతమంది అయితే ప్రభా సేవకులు తండ్రి ఇదిగో నాయనా ఆ ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తే ప్రభా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. వారు కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి, క్షేమకరమైన స్థితిని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీకు స్తోత్రం అయ్యా. అలాగే ప్రభా వారికి అనుగ్రహించిన బిడ్డలు బట్టి ప్రభా మీ ప్రార్థన చేస్తున్నాం. గొప్ప ఆరాధికునిగా మీరు మార్చండి స్వామి. అయ్యా తండ్రికి తగినటువంటి అయ్యా గొప్ప సేవకుని వలె కుమారుని మీరు మార్చుకుని మా ప్రభువా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. కృపతో నింపండి. ఇదిగో ప్రభా ప్రాంతాల్లో నాయన అనేక పర్యాయాలు ప్రభు మాతో ఉండి అయ్యా అనేక పర్యాయాలు ప్రభా అనేక ప్రాంతాలకు వెళ్ళడానికి మీరు కృప చూపించారు. అందును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మరింతగా పరిచర్య వృద్ధి పొందడానికి అయ్యా ఇదిగోండి ప్రభా చక్కగా మందిరం కూడా కట్టబడడానికి స్థలమును మీరు సిద్ధపాటు చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీకు స్తోత్రమయ్యా. నీ దాసుని హృదయంలో చాలా ఆలోచనలు ఉన్నాయి అయ్యా. బైబిల్ కాలేజీ కట్టాలని అయ్యా అక్కడ అనేక మందికి తర్ఫీదు ఇవ్వాలని కుమారుడు ఆశపడుతూ ఉండగా నాయన అట్లాంటి మంచి మనసుని కుమారుడు మీరు అనుకుని పరిచయం చేసే గొప్ప కృపను దాసుని మీరు అనుగ్రహించమని ప్రార్థన బట్టి వారికి అనుగ్రహించిన బిడ్డలు బట్టి ప్రభావ మేము ప్రార్థన చేస్తున్నాం, అర్జిస్తున్నావు నాయన. ఇదిగో ప్రభా ప్రాంతంలో నాయన కొవ్వూరు ప్రాంతంలో ఒక చక్కటి మందిరాన్ని ప్రభా దాన్ని మీరు సిద్ధపాటు చేశారు. షెడ్డును కూడా మీరు సిద్ధపాటు చేశారు. ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి కూడా వారిని విడుదల కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. అనేక మంది సహకరించడానికి, గుప్పిళ్ళు విప్పడానికి అయ్యా ప్రార్థించేవారము అయ్యా సహకరించే మనస్తత్వం ఉన్నప్పటికీ కూడా అయ్యా ప్రభా ఓ నాయన మీరు మాకు అనుగ్రహిస్తేనే మేము ఎవరికైనా ఇవ్వగలుగుతాం కనుక ఆకాశ వాకిళ్ళు విప్పు స్వామి. ఇదిగో ప్రభా మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ మీరు ప్రభా గుప్పిళ్ళతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి మీకు వందనాలు. ఆ ప్రాంతంలో అనేక మంది రక్షించబడాలని అయా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ప్రభా ఏ విధము చేతనైనా లోకాశలకు లొంగిపోకుండా నాయన నీతో సహవాసం చేయాలని బిడ్డలు ప్రభా కడుపు మార్చుకుని నిత్యము ఉపవాసాలతో నీ సన్నిధిలో కనిపెడుతూ ఉండగా ఓ నాయన ఆ స్థలాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎన్నో దినాలుగా సేవకుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ఇప్పటికి మీరు చక్కటి ద్వారాన్ని మీరు తెరిచారు నాయన. అయ్యా వారి ద్వారా అనేక ప్రభా నీ బిడ్డల ద్వారా ఉన్నతమైన ఉపదేశం అయ్యా లోకస్తులకు ప్రభా వినిపించబడ్డానికి, నీలో ఉన్నటువంటి ప్రజలకు వినిపించబడ్డానికి ఓ చక్కటి కార్యం మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నీ కృపతో మమ్మల్ని నింపండి అయ్యా. ఇదిగోని ప్రభా మాకు నిత్యము నాయన సభలలో సహకరిస్తున్నటువంటి ప్రభా మీకు స్తోత్రం అయ్యా. బిడ్డల కుటుంబాలు వారికి చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వండి, క్షేమాన్ని ఇవ్వండి అయ్యా. వారికి అనుగ్రహించిన సతీమణి వారికి అనుగ్రహించుకుంటూ అయ్యా నిత్యము ప్రభా ప్రతి సంవత్సరం అయ్యా ఏప్రిల్ మాసంలో నాయన ఇదిగో ప్రభా బలపరచండి. అలాగే నైనా భీమవరం పట్టణం నుంచి మా ప్రియులు ఓ తల్లిగారు ప్రభా మాకు అత్యంత ఆప్తులు నాయన, వారిని బట్టి కూడా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను అయ్యా. వారికి అనుగ్రహించిన కుమారులు కుమార్తెలు అల్లుళ్ళు మనవళ్ళు మనవరాలను బట్టి స్తోత్రాలు. వారి ప్రభా వారి వ్యాపారాలను బట్టి ప్రభు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. వారు మీరు బలపరచండి, దీవించండి అయ్యా, నీ కృపతో బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే నాయన ఇదిగో ప్రభా నీ సన్నిధిలో నిత్యము నాయన అనేక మంది సహకరిస్తూ ఉండగా నాయన నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. దూరంలో ఉన్నటువంటి దూరదేశాల్లో ఉన్నటువంటి మా బిడ్డలందరినీ బట్టి, దైవజన్ రాజకుమార్ అయ్య గారిని బట్టి, రవాణాన్ని బట్టి మీ అయ్యా దీవించండి అయ్యా. కృపతో మీ కనుదృష్టి మీరు నిలుపుచున్నందులకై స్తోత్రం చెల్లి. పనిని బట్టి వారికి అనుగ్రహించిన సతీమణి అయ్యా, వారి బిడ్డలు బట్టి, సంఘస్థులను అనుగ్రహించిన పరిచర్య, ఓ నేను వారికి అనుగ్రహించినటువంటి ఇష్మాలయ్య గారిని బట్టి వారికి అనుగ్రహించినటువంటి ప్రార్థన చేస్తున్నాం నాయన. కృపతో నింపండి అయ్యో, బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. సోరంపూడి సంఘాన్ని బట్టి ప్రభువా, వారికి అనుగ్రహించినటువంటి బిడ్డలందరిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. వారికి అనుగ్రహించినటువంటి పాడి పరిశ్రమలను బట్టి ప్రభా, చెరువులను బట్టి, పంట పొలాలను బట్టి ప్రభు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి వర్ధలింపు చేయటం ఆయన. అయ్యా మా చెరుకువాడ ప్రభా సంఘాన్ని బట్టి అందరినీ బట్టి ప్రభు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. బలమైన ఆరాధికుల వల్ల మీరు మార్చండి నాయన. నామకార్థపు భక్తి జీవితాన్ని విడిచిపెట్టిన కట్టుబడి కృపను ఇవ్వండి నాయన. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఓ నాయన తల్లిగారిని సన్నిధులు నిద్రిస్తూ ఉన్నారు స్వామి. తండ్రిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. దూరాన్ని ఉన్నటువంటి నా తమ్ముడు ప్రవీణ్ బట్టి, తనకు అనుగ్రహించిన భార్య బిడ్డను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. తమ్ముడుకున్నటువంటి ప్రతి సమస్య నుంచి విడుదల కలుగు చేయండి నాయన. సంపూర్ణంగా ప్రభు నీ కుమార్ నీలో సాగిపోయే కృపను అని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ప్రభా ఓ నాయన నయోమి తనకు అనుగ్రహించినటువంటి భర్త బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి వర్ధలింపు చేయండి. గర్భఫలాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. లాస్యాన్ని బట్టి అయ్యా గర్భఫలాన్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇదిగో ప్రభా బ్లడ్ తక్కువ ఉందని చెప్పారు, వెయిట్ తక్కువ ఉందని చెప్పారు స్వామి. అయ్యా బిడ్డ కూడా ప్రభు చక్కగా పెరగడానికి మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కృపలు వర్ధిల్లింపు చేయడం నాయన. ప్రాముఖ్యంగా తండ్రి నాయన నిత్యము నీలో సాగిపోయి కృపను మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. అయ్యా ఉదయ మమ్మల్ని వర్ధిల్లింపు చేయండి, కృపతో బలపరచండి. మీ కృపతో మమ్మల్ని ప్రభావ మా నోటి మాట హృదయ ధ్యానం అంగీకారమగినట్లుగా మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఓ నాయన మట్టపొరల పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు అయ్యా నెల్సనయ్య గారిని బట్టి ప్రభావ చేస్తున్నాను నాయన. మీరు మాకు అనుగ్రహించిన ఆత్మ సంబంధమైనటువంటి బిడ్డలందరినీ బట్టి ప్రభు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా నాయన కృపతో వర్ధిలింపు చేయండి, బలపరచండి. దేవుడు బంధుమిత్రులు శ్రేయోభిలాషులు వారి వారి కుటుంబాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ఆయన. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇగో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఐదుగురు ప్రభా ప్రతి ఒక్క నాయన రాజకీయ నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాను. విశేషమైన కృపనివ్వండి స్వామి. అయ్యా విశేషమైన జ్ఞానం ఇవ్వండి స్వామి.
వారికి మంచి ఆరోగ్యంగా ఉండి క్షేమాన్ని ఇవ్వండి. లాయర్స్ కోసం ప్రార్థన చేస్తున్నాం. నీతి ప్రభా నీతి న్యాయములు జరిగించి మీ పక్షాన ప్రభు వారందరూ వాదించడానికి మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీ స్తోత్రం. పోలీస్ డిపార్ట్మెంట్ని బట్టి అయ్యా, శానిటేషన్ డిపార్ట్మెంట్ని బట్టి ప్రభా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ఆయన. కృపతో బలపరచండి. ఎవరికి మీరు అనుగ్రహించిన వారి డ్యూటీలో ప్రభు వారందరూ నిమగ్నం అవడానికి మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. కృపతో నింపండి. ఉదయకాలం అంతా కూడా మీ కృపతో మా ప్రభు మమ్మల్ని బలపరచండి. దైవజనులు ప్రభా, ఇమ్మానుయేలు మినిస్ట్రీ దైవజనులు ఇదిగోండి ప్రభు మందలపల్లి రాజశేఖర గారిని బట్టి, అయ్యా జెర్మే గారిని బట్టి ప్రభు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. మీకు స్తోత్రం అయ్యా. జార్జ్ అన్నను బట్టి, అయ్యా రాజుని బట్టి కూడా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. కావాల్సిన విశేషమైన కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేశంలో ఉన్నటువంటి ప్రభా దైవజనులందరి కుటుంబాల బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారికి కావాల్సిన విశేషమైన కృపనివ్వండి. వారి సంఘాలు బలపరచబడ ప్రార్థన చేస్తున్నాం నాయన. బలపరచండి, దీవించండి. ఉదయకాలం అంతా కూడా విశేషమైన కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం స్వామి. మా యంగ్ ఆర్మీ టీము ద్వారా తండ్రి డిసెంబర్ మాసంలో జరగబోతున్నటువంటి అయ్యా ఈ ప్రభా ఏజెన్సీ పరిచర్యను బట్టి ప్రభు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. దైవజనులందరూ కూడా రావడానికి, దైవజనులందరూ కూడా ప్రభా మాతో కలిసి నీ పరిచర్యలో ప్రభా ఎదగడానికి ప్రభా మరింతగా బలపరచబడడానికి నీ కృపను మీరు విస్తరింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. వారు కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి, కృపతో నింపండి. ఆ పరిచర్యను మీరు విస్తరింపు చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం స్వామి. అయ్యా అద్భుతమైన కార్యాలు జరిగించగలిగిన దేవుడు స్వామి, మీ చిత్తమైతే నాయన మేము బ్రతుకుంటే పొడిగిస్తే యో నాయన మీ అయ్యా అనేక మంది గుప్పులు విప్పడానికి నాయన, అనేక మంది సహకరించడానికి మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మా గ్రామంలో ఉన్నటువంటి ప్రభా, మా సంఘంలో ఉన్నటువంటి ప్రభు ఇదిగో నాయన అనేక మంది పెద్దవారు నాయన అయ్యా గుప్పులు విప్పడానికి మీరు కృప చూపించారు. అయ్యా ఇదిగో ప్రభా డొల్లా పౌలు గారిని బట్టి, ఇదిగో నాయన వీరస్వామి గారిని బట్టి నాయన, అలాగే ప్రభా మీకు స్తోత్రం అయ్యా. అయ్యా మా ప్రియులు బొడ్డు నాగన్న గారిని బట్టి ప్రభు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఇట్లాంటి వారు చాలామంది వస్తున్నందులకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కృపతో నింపండి స్వామి. అయ్యా రాబోతున్న క్రిస్మస్ దినాల్లో మరింతగా మేమందరం కూడా సంతోషించడానికి, ఆనందించడానికి అయ్యా నీ కృపను విస్తరింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా ఒక్కొక్కరిని మీరు బలపరచండి. ఉదయకాలం అంతా నూతన అభిషేకం ఇవ్వండి స్వామి. నూతన బలాభివృద్ధి మీరు అనుగ్రహించండి నాయన. అయ్యా నీ గొప్ప కార్యాలు మీరు మాకు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. వృద్ధాప్యంలో ఉన్నటువంటి నానమ్మను కూడా మీరు బలపరిచి దీవించి ఆశీర్వదించండి, వర్ధిలింపు చేయండి. మాకు కావలసిన దైవ సేవకులందరూ ప్రభువా నిత్యము నిన్ను ప్రభువా నిత్యమునైనా మీలో సాగిపోయే గొప్ప కృపను మీరు అనుగ్రహించి మహిమను పొందమని యేసు ప్రశస్త నామాన అడిగి వేడుకుంటూ పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి దేవుని మహాకృపను బట్టి మహాదయను బట్టి ఈ నవంబర్ మాసం 12వ తేదీ ఇట్లా ఉదయకాలమే దేవుని సన్నిధిలో ప్రభుని స్తుతిస్తూ మహింపరచగలిగిన గొప్ప కృపను దేవదేవుడు మాకు అనుగ్రహించడం అందును బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ఈ ఉదయకాలం అంతా కూడా దేవుని కృప, కాపుదల మెండుగా కుటుంబాల మీద పరిశుద్ధాత్మ దేవుడు నిలిపి నూతనమైన కార్యాలు, బహునూతనమైన కార్యాలు మీ సంఘాల పట్ల ప్రభు జరిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ లోకంలో మరి వాస్తవిక సత్యాలు మనము గ్రహించగలిగితే దేవుడు మరి సమయాన్ని చూడలేనటువంటి వారు అనేక కార్ల ద్వారా ఎంతోమంది యాక్సిడెంట్కి గురయ్యి చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. ప్రయాణాల్లో యాత్ర ముగించబడతా ఉంది. పిల్లారా, మరి ఈ ఉదయకాలంలో నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రభు పాదాలు పట్టుకోండి, దేవుని యొక్క సన్నిధిలో గడపండి. ప్రభువా, వెళుతున్న ప్రయాణంలో క్షేమాన్ని ఇవ్వండి అని ప్రత్యేకించి ప్రభు పాదాలు పట్టుకోగలిగితే మన మార్గాల్లో నడిపిస్తూ మరి నవనూతనమైన కార్యాలు మరి ఇట్లా ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడిపే భాగ్యాన్ని అల్పులమైన మనకు అనుగ్రహించినందుకు నేను ప్రభుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ ప్రత్యేకమైనటువంటి దినంలో మరి మీకు అందరికీ ఈ ఉదయకాలపు శుభాలు తెలియపరుస్తూ దేవుడు మరింతగా మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా దైవ సేవకునిగా కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను.